జై భీమ్ మిత్రులారా, నేను మీ కండేల వెంకటేశ్వర్లు. ఏదైతే భారతదేశానికి మరి పార్లమెంటు ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు భారతదేశ వ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగానే ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా పార్లమెంటు ఎలక్షన్లు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్లు కూడా జరుగుతున్నాయి. మరి ఈ సందర్భంగా ముఖ్యంగా అక్కడ అగ్రకులపు పార్టీలు ఏదైతే ఉన్నాయో, మరి వైఎస్ఆర్సీపీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, మరి ఆదివాసీ గిరిజన ఏకలవ్య వారసులకైనా ఎరుకుల జాతికి ఎక్కడైనా ఒక సీటు కేటాయించిందంటే ఎక్కడా లేదు. గతంలో చూసినట్టుగానే ఇప్పుడు కూడా అదే పరిస్థితి. మరి దానికి భిన్నంగా మరి ప్రజా సంఘాల నాయకుడు, గతంలో అనేక గిరిజన ఉద్యమాలు, గిరిజన సమస్యల మీద పోరాడిన వ్యక్తి, మరి బహుజన బిడ్డ, గిరిజన ఆదివాసీ గిరిజన బిడ్డ, మరి ఎరుకుల వ్యక్తి పేరం సత్యనారాయణ నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం నుంచి మరి బీఎస్పీ పార్టీ నుండి అతను పోటీగా నిలబడడం జరుగుతుంది. అతనికి టికెట్ ఇచ్చిన మరి ఆ అధిష్టానానికి, బీఎస్పీ పార్టీ అధిష్టానానికి, రాష్ట్ర అధిష్టానానికి, మరి కేంద్రంలో ఉన్న మాయావతి గారికి మేము ప్రజా సంఘాల నుంచి, గిరిజన సంఘాల నుంచి, ఆదివాసీ ఏకలవ్య సంఘం నుంచి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మరి పేరం సత్యం అనే వ్యక్తి గతంలో ఆదివాసీ ఎరుకుల సమస్యలపైన, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారిపైన ఎక్కడ ఎలాంటి చిన్న సమస్య వచ్చినా, వారిపై దాడులు జరిగినా, అవమానాలు జరిగినా, చిన్న సమస్య వచ్చినా ముందుండి నేనున్నానంటూ భరోసా ఇచ్చిన నాయకుడు మరి పేరం సత్యం. ఏదైతే మరి ఆ పేరం సత్యనారాయణ గతంలో మరి ఎరుకుల ఆత్మగౌరవం కొరకు మరి పాదయాత్రలు చేసి, మరి తర్వాత అనేక కార్యక్రమాలు, ధర్నాలు, రాస్తారోకోలు, చాలా కార్యక్రమాలు చేసి తను పుట్టిన ఆ జాతికి ఉన్నతమైన శిఖరాన్ని అందించాలని, తన జాతిలో మంచి భవిష్యత్తు ముందుండ నడవాలని నాయకుడిగా కొనసాగింపుగా మరి పేరం సత్యనారాయణ అనేక మంది ఇప్పటి తరం నాయకులకు దిక్సూచిగా, ఒక నాయకుడిగా, నాయకుడు అంటే ఎలా ఉండాలనే పేరుకు మారు పేరుగా పేరం సత్యన్న మరి ఉన్నాడు. నాకు బ్రదర్ లాంటి వ్యక్తి. అతను కందుకూరు నియోజకవర్గం నుంచి ఈరోజు బీఎస్పీ పార్టీకి పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడో అతనికి మా ప్రత్యేక ధన్యవాదాలు. అతను గెలవాలని మేము ఆకాంక్షిస్తూ అక్కడున్న ప్రజా సంఘాల నాయకులకు, గిరిజన సంఘాల నాయకులకు, మరి బహుజన సంఘాల నాయకులకు కూడా మేము పేరం సత్యం అనే వ్యక్తి ఒక మామూలు వ్యక్తి కాదు. అతను కన్న కొడుకుని, కన్న కుటుంబంలో తన నమ్మిన సిద్ధాంతం కొరకు పిల్లలు చనిపోయినా కూడా పట్టించుకోకుండా నాకు ప్రజలే ముఖ్యమని ప్రజా పోరుబాట నడిచిన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తిని తన కష్ట నష్టాలు కుటుంబంలో ఆర్థికంగా మరి కుటుంబంలో కుటుంబం గడవకపోయినా కుటుంబ పరిస్థితులు చాలా హీనస్థితిగా ఉన్నా కూడా అతను పట్టించుకోకుండా అంటే వదిలేయకుండా కాదు, అతను నా కుటుంబంతో పాటు ప్రజలు అనేక మంది బడుగు బలహీన వర్గాల వారు మనలాగానే చాలామంది రోడ్ల వెంట గుడారాలు వేసుకొని కూలీనాలు చేసుకొని అగ్రకులపు దొరలపైన అగ్రకులపు పార్టీల ద్వారా అణిచివేతకు గురవుతున్నారు. వాళ్ళకు నా భరోసా, నా అభయాస్తం చాలా ఉందని పోరుబాట నడిచిన పేరం సత్యం గారు మరి ఎందరికో ఎన్నో సంఘాలకు ఎంతోమందికి నాయకులకు దిక్సూచి ఆయన. మరి అలాంటి వ్యక్తి ఈరోజు కందుకూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నందుకు శుభ సంతోషం. కాబట్టి తప్పనిసరిగా మరి అలాంటి మనసున్న మనిషిని, పేదల మనిషిని, మరి ఎక్కడ ఏ ఆపద వచ్చినా నేనుండే అనే మంచి మనిషిని మనం ఎన్నుకోవాల్సిన బాధ్యత మనపై ఉన్నది. తప్పనిసరిగా మీరు పేరం సత్యంకు మీ అమూల్యమైన ఓటుని ఏనుగు గుర్తుపై వేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
జై భీమ్. నా పేరు పేరం సత్యనారాయణ. నేను కందుకూరు నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఉన్నాను. నా గుర్తు ఏనుగు గుర్తు, సీరియల్ నెంబర్ 4. సీరియల్ నెంబర్ 4 పక్కన ఏనుగు గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా బహుజనుల్ని జై భీములతో కోరుతూ ఉన్నా. మిత్రులారా, మనిషి తల్లి గర్భంలో శిశువుగా జన్మించినప్పుడు, మానవుడు జ్ఞానవంతుడైనప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి కుల అసమానతలు, సాంఘిక అసమానతలు, రాజకీయ అసమానతల మీద పోరాడాల్సిన బాధ్యత అట్టడుగు జాతుల మీద ఉంది. కుల వ్యవస్థ మరి ప్రధానంగా కింది కులాలని అణిచివేసినటువంటి చరిత్ర. ఆ కుల అసమానతలకు వ్యతిరేకంగా మహాత్మా జ్యోతిరావు ఫులే, సాహు మహారాజ్, పెరియార్, నారాయణ గురు అనేక మంది మహనీయులు మరి పోరాటం చేసి మరి సామాజిక ఉద్యమకారులుగా, సామాజిక పరివర్తనలుగా ఈ దేశంలో, ప్రపంచంలో మరి వాళ్ళు వాళ్ళ మానవ జాతి ఉన్నంత వరకు కొనసాగుతూ ఉంటుంటారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి మనిషికి ఓటు హక్కును కల్పించి ఈ ఓటు హక్కు ద్వారా బహుజనులు సాంఘిక సమానత్వం కోసం, రాజకీయ సమానత్వం కోసం తన ఓటుని తాను వేసుకొని బహుజనుల అధికారం రావాలని చెప్పేసి కోరుకున్నాడు. మరి కాన్సీరామ్ గారు అంబేద్కర్ ఆలోచన వెలుగులో బహుజన సమాజ్ పార్టీని స్థాపించి సాంఘిక సమానత్వం కోసం, రాజకీయ సమానత్వం కోసం మరి పోరాటం చేస్తూ మరి బహుజన సమాజ్ పార్టీని మాయావతి గారికి మరి అప్పగించడం జరిగింది. మాయావతి గారు ఈ దేశంలో మరి బహుజనుల కోసం, రాజ్యం కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంది. ఆ దిశగా ఆంధ్రప్రదేశ్లో కూడా బహుజన్ సమాజ్ పార్టీ మరి రాజకీయ ఉద్యమాన్ని మరి నడిపిస్తూనే ఉంది. ఈ రాజకీయ ఉద్యమంలో భాగంగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ 175 స్థానాల్లో పోటీ చేస్తుంది. ఈ 175 స్థానాల్లో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల్లో ఏనుగు గుర్తు మీద గెలిపించాలని, పార్లమెంటు స్థానాల్లో కూడా పోటీ చేస్తుంది. పార్లమెంటు స్థానాల్లో కూడా బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థులు ఏనుగు గుర్తు మీద ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా బహుజన సమాజ్ పార్టీ మరి వైపు నుంచి మరి కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాను. జై భీమ్, జై భారత్.